అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ ఎస్ఎస్సి ఫలితాలు ప్రకటించడం జరిగింది. దీంట్లో మా విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా మంచి మార్కులతో విజయదుందుభి మోగించడం జరిగింది. 10 రోజుల క్రితం ఇంటర్ రిజల్ట్స్ విడుదల చేయడం జరిగింది. వాటిలో కూడా మన భాష్యం ఐఐటి అకాడమీ, మెడెక్స్ బైపీసీ విద్యార్థులు అందరూ మంచి మంచి మార్కులతో బ్రహ్మాండమైన విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. అది జరిగిన 10 రోజులకే చాలా ఎర్లీగా ఎస్ఎస్సి ఫలితాలు కూడా ప్రకటించడం జరిగింది ఈ రోజున. దీనిలో మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన ఫలితాలు చూస్తే మా విద్యార్థిని జి దీపికాశ్రీ 600కి 597 మార్క్స్ తెచ్చుకొని టాప్ మార్క్గా మాకు భాష్య విద్యా సంస్థల్లో నిలిచింది. ఆ అమ్మాయికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ అమ్మాయికి చెప్పిన స్టాఫ్ అందరికీ, వాళ్ళ పేరెంట్స్కి, మరి వాళ్ళ కొలీగ్స్ అందరికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ దీపికాశ్రీ 597 మార్క్స్తో పాటు కె భావన 596 మార్క్స్తో, అట్లాగే మ్యాథ్స్లో 100కి 100 1113 మెంబర్స్ సాధించడం జరిగింది. 100కి 100. 95 అబోవ్ అయితే 100కి మ్యాథ్స్లో 3627 మెంబర్స్ సాధించడం జరిగింది. 90 అబోవ్ అయితే 5103. అంటే ఇందాక మనం 500 అబోవ్ అని చెప్పాము. అట్లనే.
క్యాంపస్లో చదువుతున్నాను. ఏపీఎస్ఎస్సి 10.
నా పేరు ఎస్ ఆశ్రిత. నేను భాష్యం
చూడికి ఇచ్చి పంపించండి. పేరెంట్ అబోవ్గా.